ముఖ్యమంత్రి చంద్రబాబుపై వైకాపా నేత మరియు మాజీ మంత్రి అంబటి రాంబాబు అనుచిత వ్యాఖ్యలు చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ శ్రేణులు నిరసన కార్యక్రమాలు చేపట్టాయి. ఇందులో భాగంగానే తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. పోలేరమ్మ దేవాలయం నుండి బజారు వీధుల్లో అంబటి రాంబాబు దిష్టిబొమ్మను ఊరేగించారు. అంబేద్కర్ విగ్రహం వద్ద దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ తదితరులు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు వారి తల్లిపై అంబటి రాంబాబు అసభ్యకర వ్యాఖ్యలు చేశారని తామంతా తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ప్రభుత్వం స్పందించి రాంబాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్రాన్ని అల్లకొల్లాలం చేసి అన్యాయ పాలన అరాచకాలు చేసిన గత వైసీపీ నాయకులు వాళ్ళని అటు అభివృద్ధి లేకుండా ఇటు సంక్షేమము లేకుండా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, అభివృద్ధి పదంలో నడిపించడానికి, రాష్ట్ర ప్రజల్ని కాపాడడానికి ఎంతో కష్టపడుతుంటే ఈరోజు వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు ఎక్స్ మినిస్టర్ ఎలాంటి వ్యాఖ్యలు చేశారో మనం చూస్తాం. అలాంటి పెద్ద మనిషిని, అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్న నాయకుడిని అలాంటి అనుచిత మాటలు అనడం ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున ఖండిస్తున్నాను. ఎందుకంటే మీరు గతంలో చూశారు, వైసీపీ నాయకులు అసెంబ్లీలో కూడా ఎంత ఆడవాళ్ళని మగవాళ్ళని అందరినీ కూడా ఎంత అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఎంత అవమానిస్తూ ఆఖరికి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఏడిపించిన పరిస్థితులు మనం చూసాం. ఆయన ఎంత కృంగిపోతే ప్రెస్ ముందుకొచ్చి ఆయన ఏడుస్తారో మనందరికీ తెలుసు. అలాగే అన్యాయంగా 50 రోజులు ఆయన్ని జైల్లో పెట్టిన పరిస్థితులు మనం చూసాం. అలాగే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఎక్కడ కనిపించినా కూడా వాళ్ళ మీద శిక్షలు వేస్తూ జైల్లో వేస్తూ వాళ్ళ మీద ఎన్నో అరాచకాలు మనం చూసాం. అలాగే రాష్ట్ర ప్రజలు నోరెత్తి తెరిచి బయటకు వస్తే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసిన పరిస్థితులు, లేదంటే రోడ్ల మీదే చంపేసిన పరిస్థితులు మనం చూసాం. అలాంటి అరాచక పాలనని ఈరోజు రాష్ట్ర ప్రజలు కాదనుకొని వాళ్ళని 11 సీట్లకి 151 సీట్లు ఉన్న వాళ్ళని 11 సీట్లకి తీసుకొచ్చిన వాళ్ళకి ఇంకా బుద్ధి రాకుండా ఇంకా అలాంటి అనుచిత వ్యాఖ్యలే చేస్తూ అటు మహిళా శాసనసభ్యురాల్ని కావచ్చు, అలాగే ఎన్నో నియోజకవర్గాలు రంపచోడవరం కావచ్చు, కొవ్వూరు కావచ్చు, ఇవన్నీ మహిళా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి వాళ్ళ పర్సనల్ విషయాలు తీసుకొచ్చి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఒకళ్ళు అంటారు ఎమ్మెల్సీ అయినా అమెరికాలో ఉండి నేను ఇక్కడికి వచ్చి చంపేస్తాను, నేను చిటిక వేస్తే చాలు నువ్వు ఇక్కడి నుంచి లేచిపోతూ ఉంటాడు. ఇంకో ఆయన పర్సనల్ విషయాలు తీసుకొచ్చి ఒక నిండు సభలో ఒక మహిళను అవమానిస్తాడు. అలాంటి వాళ్ళు ఈ రోజు మారుతారు అనుకోవడం మన అమాయకత్వం అవుతుంది. వైసీపీ నాయకులకి మొదటి నుంచి ఉన్నది ఎప్పటి నుంచో నాయకులందరికీ, ఎందుకంటే యథా రాజా తదా ప్రజ అన్నట్టు నాయకుడు అధ్యక్షుడు ఎలా ఉంటాడో తర్వాత వాళ్ళని ఫాలో చేసే నాయకులు కూడా అలాగే ఉంటారు, ఉన్నారు కూడా. అందుకే వాళ్ళు ఈరోజు 11 సీట్లకు పడిపోయారు. ఇంకా వాళ్ళ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రిని రాష్ట్ర ప్రజలందరి ముందర ఎంత నిర్మానుషంగా గుంటూరులో మాట్లాడారో మనందరం చూసాం. దీనికి అంబటి రాంబాబుని అరెస్ట్ చేశారు. ఇంకా శిక్ష పడాలి. అతను బయటకు రాకుండా రాష్ట్ర ప్రజలందరూ ఒకటే మాట మీద నిలబడి ఆయన్ని శిక్షించేలాగా ఇంకా ఎవ్వరు కూడా ఏ వైసీపీ నాయకుడు మన ముఖ్యమంత్రి గారిని కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కానీ, అలాగే లోకేష్ ఎవరిని కూడా ఏ నాయకుడిని కూడా ఇంకోసారి మాట తొలగకుండా అనుచిత వ్యాఖ్యలు చేయకుండా వాళ్ళకి శిక్ష పడేలాగా అందరికీ బుద్ధి వచ్చేలాగా చేయాలి. అలాగే తెలుగుదేశం నాయకులు కానీ కూటమి నాయకులు అనుకుంటే ఈ రోజు వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా బయట వచ్చేవాళ్ళు కాదు. ఎన్ని బ్యానర్లు మనతో ఈక్వల్ గా బ్యానర్లు కడుతున్నారు, అయినా కూడా వదిలేసాం. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది అని మనం ప్రజాస్వామ్యంగా వెళ్తున్నాం కాబట్టి ఎవరిని కూడా పట్టించుకోకుండా, అది కూడా మన నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొదట్లోనే గెలిచిన వెంటనే అందరికీ చెప్పారు. అసెంబ్లీలో నాయకులందరూ కూడా ఎమ్మెల్యేలందరూ కూడా అడిగారు, సార్ గతంలో మేము చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా వాళ్ళ మీద అవమానపడ్డాం, మేము ఈరోజు కక్ష సాధింపు తీర్చుకుంటామంటే.
ఎవరైతే మన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి మన స్వర్ణాంధ్రప్రదేశ్ రూపకల్పన చేసినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి దుర్భాషలాడడం నిజంగా జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తూ, ఇటువంటి వ్యక్తుల్ని రోడ్డు మీద కూడా తిరగనీయకుండా చేసి వాళ్ళని చెప్పులతో తన్ని మరీ వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి జైలు శిక్ష విధించేలాగా చట్టాలు రూపకల్పన చేసి, ఇటువంటి మాటలు ఒక బాధ్యత కలిగిన రాజకీయ నాయకులు రాజకీయ పదవులు ఉండి ఒక మాజీ ప్రోత్సహించే ఆ జగన్మోహన్ రెడ్డిని అధ పాతాళానికి పవన్ కళ్యాణ్ గారు ఏనాడో తొక్కేశారు. అయినా కూడా తట్టుకోలేకుండా ఏదో కొన ప్రాణంతో కొట్టుకుంటారంటే ఈ రోజు ఈ బాధ భరించలేక బయటకు వచ్చి ఇలాంటి దుర్భాషలు ఆడుతున్నారు. వీళ్ళని కూపండు వేలతో సహా పెకిలించేలాగా మేము కూటమి ప్రభుత్వంలో ఐక్యతతో ఉండి కార్యకర్తలందరూ రేపు రానున్న ఎన్నికల్లో కూడా వీళ్ళకి తగిన బుద్ధి చెప్తామని, చెప్పు దెబ్బ కొడతామని చెప్పి.
ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ ఉయ్యాల ప్రవీణ్, నాయకులు ఆకుతోట రమేష్, రఫీ, నెలవల రాజేష్, విజయకుమార్ నాయుడు, న్యాయవాదులు సుధాకర్ రెడ్డి, పసల గంగాప్రసాద్, అవధానం సుధీర్, మురళీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.